అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుందండి. ఇది మొత్తం ఎంట్రన్స్ హాల్ అయితే మీరు చూస్తున్నారు. వాల్ పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చేపించారండి. అలాగే వుడెన్ కబోర్డ్స్ కూడా చాలా నీట్గా డిజైన్గా ఉన్నాయి. ఈ ఇండివిజువల్ హౌస్ మెయిన్ రోడ్డుకి నియర్గా ఉంటుంది. ఇందిరానాయక్ నగర్, తోటావారి వీధి, ఆంధ్రప్రభ కాలనీ ఈ లొకేషన్లో ఉంటుందండి, vijayawada. మీరు చూస్తున్నారు ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు. సపరేట్గా డైనింగ్ అయితే ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పూజా మందిరం కూడా సపరేట్గా ఉంది. ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫోన్ చేసినప్పుడు పైన ఉన్నటువంటి యాడ్ నెంబర్ అయితే ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు. ఇక్కడ గుమ్మాలు, విండోస్ మొత్తం అన్నీ కలిపి గ్రానైట్ అయితే ఇచ్చారు, యూజ్ చేశారనమాట. ఇది చూస్తున్నారు, ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది మొత్తం సెవెన్ ఫీట్ వరకు టైల్స్ అయితే వేశారనమాట. ఈ ఇండివిజువల్ హౌస్ కాస్ట్ అయితే ఎనభై లక్షలు చెప్తున్నారండి. మొత్తం నూట ఇరవై గజాల్లో ఉంటుంది. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్, ఎనభై లక్షలు చెప్తున్నారు. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. మొత్తం రెడీ టు మూవ్ హౌస్ ఇది. ఇక్కడ పూజా మందిరం అయితే సపరేట్గా ఉంది. పడమర ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్ అండి. ఈ ఇంటి ముందు రోడ్డు వచ్చి ట్వంటీ ఫోర్ ఫీట్ అయితే ఉంటుందండి. ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వలేదు. Back side wash area, common bathroom ఇచ్చారు. ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. పడమర ఫేసింగ్లో ఉంటుంది. మనకి బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారు ఒక అరవై ఐదు డెబ్బై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాం. ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ కూడా టచ్ చేయండి. Thank you.
Vijayawada vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.